అందరికీ నమస్కారం. bvm andhrapradesh సరికొత్త వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక మంచి టాపిక్ మీ ముందు తీసుకురావాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఆ టాపిక్ ఏంది అంటే B C C I, board of control for cricket in India. అంటే ఏదైతే ఇప్పుడు బీసీసీఐ ఉందో క్రికెట్కి సంబంధించి దీనిపైన ఒక కథనం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం మేము. ఫస్ట్ చూసుకున్నట్లయితే ఈ బీసీసీఐ ఎప్పుడు స్థాపించారు, ఆ ప్రసార హక్కులు ఏ విధంగా వచ్చాయి, అప్పుడు ఇన్కమ్ ఎంత, ఇప్పుడు ఇన్కమ్ ఎంత, ఆ బీసీసీఐ సెలెక్ట్ అయిన ప్లేయర్స్కి వచ్చే ఆ ఇన్కమ్ ఎంత ఉంటుంది, అదేవిధంగా దీనికి స్పాన్సర్షిప్ ఏ విధంగా ఇస్తారు, ఏ విధంగా తీసుకుంటారు అనే వాటిపైన క్లుప్తంగా ఈరోజు అయితే చెప్పడం జరుగుతుంది. మొదటిగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది డిసెంబర్ తమిళనాడు సొసైటీల రిజిస్ట్రేషన్ చట్టం కింద రిజిస్టర్ చేయబడింది. ఈ సొసైటీ బోర్డు ఏర్పడింది. ఇది రాష్ట్ర క్రికెట్ సంఘాల కన్సార్టియం. రాష్ట్ర సంఘాలు తమ ప్రతినిధులను ఎన్నుకుంటాయి. వారు బీసీసీఐ చీఫ్ ఎన్నుకుంటారు. దీని ప్రధాన కార్యాలయం ముంబైలోని వాంఖేడే స్టేడియంలో ఉంది. గ్రాంట్ గోవెన్ దాని మొదటి అధ్యక్షుడు. ఆందోని అంటే బ్రిటిష్ కాలం నుంచినే ఈ బీసీసీఐని తీసుకోవడం జరిగింది. మొదటగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో తమిళనాడులో రిజిస్ట్రేషన్ అయితే చేపించారు. చేపించిన తర్వాత ఈ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఈ ముంబైలో ఉన్నటువంటి వాంఖేడే స్టేడియంలో దీని ప్రధాన కార్యాలయంగా అయితే తీసుకోవడం జరిగింది. మరి ఈ తీసుకున్న తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ మ్యాచ్లు ఏ విధంగా ఆడేవారు, ఆడిన మ్యాచ్లను ఏ విధంగా బ్రాడ్కాస్టింగ్ చేసేది అనేది తెలుసుకుందాం మనం. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఎనభైలోనే డిడి దూరదర్శన్ ఏదైతే యాంటీనాకు సంబంధించి డిడి దూరదర్శన్ ఉందో పంతొమ్మిది వందల ఎనభైలో దీన్ని వచ్చేసి టెలికాస్ట్ అయ్యిందనమాట. పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై వరకు టెలికాస్ట్ అయితే వాళ్ళు అయితే బాధ్యత తీసుకున్నారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏమి అంటే అప్పుడు దూరదర్శన్ ఇండియన్ క్రికెట్ టీంకి డబ్బులు ఇచ్చేదైతే కాదు, ఇండియానే ప్రతి మ్యాచ్కి ఇంత డబ్బులు అని చెప్పి ఇచ్చేసి మా టెలికాస్ట్ చేయాలని చెప్పి చేపించుకునేది అనమాట. అంటే ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలు అయితే స్పాన్సర్షిప్కి రెడీగా ఉన్నాయి ఛానల్స్. అప్పుడు ఉన్నటువంటి దూరదర్శన్ సంబంధించి దూరదర్శన్లో టెలికాస్ట్ కావాలంటే ఈ బీసీఐ బీఎస్సీ వాళ్ళకి సమ్ అమౌంట్ ఎంతైతే ఉందో ఒక పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చేసి ప్రతి మ్యాచ్కి వేయించేవాళ్ళు అనమాట. అలాగే వేపిస్తున్న తరుణంలో ఏమైందంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో సౌత్ ఆఫ్రికా టీం ఇండియాకి అయితే రావడం జరిగింది. వచ్చిన తర్వాత సౌత్ ఆఫ్రికాకి వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ టెలికాస్ట్ చేసే ప్రక్రియను సౌత్ ఆఫ్రికా టీం చూసి మేము కూడా మా దేశంలో ఏదన్నా మ్యాచ్లు ఆడితే టెలికాస్ట్ చేయడానికి మీరు ఓకేనా అని చెప్పి చెప్పడం జరిగింది. సో అది చెప్పిన తర్వాత ఏమైందంటే ఎంత ఇవ్వాలి డబ్బులు మీకు, ఏదైతే సౌత్ ఆఫ్రికాకి సంబంధించి ఫస్ట్ ఉందో దాన్ని మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. నేను ఇది చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండుకి సంబంధించి సౌత్ ఆఫ్రికా వాళ్ళైతే మన బీసీసీఐ దగ్గర అయితే ఆడడం జరిగింది. అంటే మా దేశంలో మేము టెలికాస్ట్ చేసుకోవాలంటే ఎంత వస్తుందని చెప్తే అప్పుడు మన ఇండియా వాళ్ళు ఏం చెప్ప ఏం చెప్పాలనుకున్నారంటే యాక్చువల్లీ మనం ఇవ్వాల్సింది పదివేల రూపాయలకి మాత్రమే స్పాన్సర్షిప్కి. అక్కడికి వెళ్ళేసి వాళ్ళ మన దగ్గరికి వచ్చారు కాబట్టి మనం ఏదైనా లాభం ఆశించి ఆడదామని చెప్పేసి ఒక ట్వంటీ థౌజండ్ అయితే ఫిక్స్ చేసుకున్నారంట. అంటే ఇరవై వేలు ఫిక్స్ చేసుకునేసి అక్కడికైతే పోవడం జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళే సౌత్ ఆఫ్రికా వాళ్ళు మన దేశానికి అయితే మూడు మ్యాచ్ల సిరీస్ కోసం అయితే రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ మూడు మ్యాచ్ల సిరీస్లో ఆడుతున్నప్పుడు లాస్ట్ మ్యాచ్ ఢిల్లీలో ఆడుతున్నప్పుడు ఎంత స్పాన్సర్షిప్ చేస్తారని చెప్తే సౌత్ ఆఫ్రికా వాళ్ళే నలభై వేలు ఇస్తాం మీకు అని చెప్పి చెప్పారంట. అంటే అప్పట్లో స్పాన్సర్షిప్ దూరదర్శన్లో మ్యాచ్లు జరగాలంటే నలభై వేల రూపాయలు మేము మీకు ఇస్తామని చెప్పి సౌత్ ఆఫ్రికా వాళ్ళు చెప్పడంతో స్టార్టింగ్ బీసీసీఐకి వచ్చినటువంటి ఆదాయం ఎక్కడైనా ఉంది అంటే అది ఒక సౌత్ ఆఫ్రికా దగ్గర నుంచినే. సౌత్ ఆఫ్రికా దగ్గర నుంచి నలభై వేల రూపాయలకి మూడు గేమ్లు అయితే స్పాన్సర్షిప్ చేసుకున్నారు, ఆ మ్యాచ్ అయితే ఆడినారు. అంటే మనం డబ్బులు ఇచ్చే దగ్గర నుంచి మనకు డబ్బులు ఇచ్చే వరకు అక్కడ మ్యాచ్ స్టార్ట్ అయిందనమాట. అయిన తర్వాత తర్వాత బీసీసీఐకి సంబంధించి ఈరోజు ఇన్ని కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయని చెప్పి చూద్దాం మనం. ఓకే, ముప్పై వేల నుంచి స్టార్ట్ అయినటువంటి ఇన్కమ్ ఈరోజు ఏ స్థాయిలో ఉంది, అది ఎలా వెళ్ళింది, దానికి కారణం ఎవరు చూద్దాం, ఒకసారి మీరే వినండి.
The B C C I's annual income has seen significant growth, with a notable surge in F Y twenty-four, reaching twenty thousand six hundred eighty-six crore rupees, up from sixteen thousand four hundred ninety-three crore rupees in F Y twenty-three and seven thousand six hundred six crore rupees in F Y twenty-two.
అంటే ఈరోజు మన బీసీసీఐ ఇన్కమ్ వచ్చేసి ఎంత అంటే ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు, అక్షరాల ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు. అంటే ప్రపంచ దేశాలని శాసించే విధంగా ఈరోజు మన బీసీసీఐ అయితే ఏర్పడడం జరిగింది. మరి ఈ విధంగా ఎందుకు వచ్చింది, ఎలా ఏర్పడింది, ఏర్పడిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్తుంది అని తెలుసుకున్నట్లయితే ఇంకా అది కాకుండా మనకి ఇంకా కొన్ని ఇన్కమ్స్ వచ్చేదానికైతే ఆస్కారం ఉంది చెప్పడం జరిగింది. మరి చూద్దాం అది ఏ విధంగా వస్తుంది ఏమని మీరే వినండి.
Here's a more detailed breakdown. F Y twenty-three, sixteen thousand four hundred ninety-three crore rupees. Free twenty-four, twenty thousand six hundred eighty-six crore rupees. F Y twenty-two, seven thousand six hundred six crore rupees. Free eighteen, two thousand nine hundred seventeen crore rupees. Free two three minus twenty-four, projected seven thousand four hundred seventy-six crore rupees. Free two three minus twenty-four, actual eight thousand nine hundred ninety-five crore rupees. And free two four minus twenty-five, expected ten thousand fifty-four crore rupees.
ఆ ఎఫ్ఐ అంటే ఫైనాన్షియల్ ఇయర్. ఆ ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత ఇన్కమ్ వచ్చిందని చెప్పి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడులో బీసీసీఐకి అక్షరాల పదహారు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్లు, ఇరవై నాలుగులో ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు, ఇరవై రెండులో ఏడు వేల ఆరు వందల ఆరు కోట్లు, పద్దెనిమిదిలో వచ్చేసి రెండు వేల రెండు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చేసి ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లు, నెక్స్ట్ ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదులో వచ్చేసి పదివేల యాభై నాలుగు కోట్లు. అంటే ప్రపంచ దేశాల్లో ఈ స్థాయిలో ఇన్కమ్ వచ్చే బోర్డు ఏదన్నా ఉంది అంటే అది ఒక్కటి ఒకే ఒకటి మన బీసీసీఐ మాత్రమే. మరి ఈ బీసీసీఐకి ఇంత డబ్బులు ఏ విధంగా వస్తుంది అంటే ఓన్లీ ఫర్ వాచింగ్. ఎవరైతే ఇండియాకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంట్రెస్ట్గా చూడడానికి స్టేడియం స్టేడియంకి వెళ్తుంటారో దాన్ని దృష్టిలో పెట్టుకొని స్పాన్సర్షిప్కి ఏదైతే అది ఎక్కువగా వస్తుందో దాన్ని స్పాన్సర్షిప్ తీసుకొని ఈ విధంగా ఇన్ని కోట్లు సంపాదించడం జరుగుతుంది. సో ఈ టాపిక్ అంతా మీ దగ్గరికి ఎందుకు తీసుకొచ్చానంటే ఇక్కడే ఉంది అసలైన మ్యాటర్. చూసుకున్నట్లయితే ఈరోజు ప్రపంచ దేశాల్లో ఈ బెట్టింగ్ యాప్ ఎంత ఎంత కలకలం లేకుండా చూసుకోవచ్చు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఎన్నో కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పక్కదారి పట్టించారని చెప్పేసి ఇప్పటికే పోలీసులు అయితే కథనాలు అయితే తీసుకురావడం జరిగింది. మరి బీసీసీకి సంబంధించి ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చాయి, ఎట్లా వచ్చాయి అంటే ఒక స్టేడియానికి వెళ్ళి ప్రేక్షకులు చూస్తే డబ్బులు రాలేదు, ఏదో చిన్న చిన్న స్పాన్సర్షిప్ చేస్తే డబ్బులు రాలేదు. కాకపోతే ఐపీఎల్ నుంచి అయితే పూర్తి స్థాయిలో భారీ ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఐపీఎల్లో ఎన్నో స్పాన్సర్షిప్ చేయడానికి సంస్థలు వస్తున్నాయి, దాంట్లో కొన్ని కోట్ల రూపాయలు అయితే ఈ ఫ్రాంచైజెస్కి చేరుతున్నాయి. దాంట్లో దృష్టిలో పెట్టుకునేసి ఐపీఎల్ నుంచి కూడా చూసుకున్నట్లయితే భారీ స్థాయిలో అయితే డబ్బులు వస్తుంది. మరి ఒక మెన్ క్రికెట్ కాకుండా ఉమెన్స్ కూడా మన భారతదేశంలో క్రికెట్కి సంబంధించి కొన్ని టీమ్స్ ఉన్నాయి. ఆ ఉమెన్స్ క్రికెట్ కూడా కొన్ని కోట్ల రూపాయల డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదంతా ఎక్కడి నుంచి వస్తుందంటే జస్ట్ ఫర్ స్పాన్సర్షిప్. మరి ఈ స్పాన్సర్షిప్ ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారంటే ఈ క్రికెట్కి సంబంధించి ఏదైతే బ్రాడ్కాస్టింగ్ జరుగుతుందో ఈ బ్రాడ్కాస్టింగ్ జరుగుతున్న సందర్భంలో ఆ టీవీలో వచ్చినప్పుడు ఆ టీ షర్ట్స్ పైన కొన్ని కొన్ని స్టిక్కర్స్ ఉంటాయి, అంటే కొన్ని కంపెనీస్ నేమ్స్ ఉంటాయి, కొన్ని లోగోస్ ఉంటాయి. అవంతా ఎందుకు ఉంటాయంటే వాళ్ళంతా క్రికెట్ టీంని స్పాన్సర్ చేస్తున్నారు, వాళ్ళు స్పాన్సర్ చేస్తేనే ఈ క్రికెట్ టీంకి సంబంధించి ఈ డబ్బులంతా రావడం జరుగుతుందని చెప్పి చెప్తుంది. అంటే అన్ని దేశాలతో పోలిస్తే మన ఇండియాకి చాలా మంది స్పాన్సర్షిప్ వస్తారు, కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. ఎందుకంటే జనాభా పరంగా కూడా మన ఇండియా సెకండ్ ప్లేస్లో ఉంది. ఎక్కువ మెజారిటీ పీపుల్ వచ్చేసి స్టేడియంకి వచ్చి చూడడం కూడా మన ఇండియాలో ఎక్కువ మంది చూస్తారు కాబట్టి దీని దృష్టిలో పెట్టుకొని స్పాన్సర్షిప్ మన ఇండియాకి అయితే ఎక్కువ వస్తుంది. మరి వచ్చినప్పుడు ఆ ఇంత భారీ మొత్తంలో డబ్బులు వస్తున్నప్పుడు ఏం చేయాలంటే రాష్ట్రాల వారీగా ఏదైతే క్రికెట్ బోర్డ్స్ ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. మరి బీసీసీఐ ఆ విధంగా చేస్తుంది అంటే కొన్ని కొన్ని చోట్ల చేస్తుంది, కొన్ని కొన్ని చోట్ల చేయడం లేదు. ఇప్పుడు కూడా మౌలిక వసతులు లేకుండా కొన్ని కొన్ని స్టేడియంస్లో అయితే మనం చూసుకోవచ్చు, మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఆ ఫ్లడ్ ఆరిపోవడం కానీ, ఆ గ్రౌండ్లో డ్రైనేజీ వ్యవస్థ కానీ ఈరోజు చూసుకోవచ్చు. మరి ఇన్ని కోట్ల రూపాయలు వచ్చినప్పుడు ఏం చేస్తారు అంటే దాన్ని పక్కదారి పట్టించవచ్చు, లేకపోతే ఉన్నటువంటి అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే అదే కరెక్ట్ కాబట్టి ఏదైనా చేసుకోవచ్చు. మరి ఇంత ధనం వస్తా ఉన్నప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి ఈ బీసీసీఐ ఎందుకు ఈ డిసిషన్ తీసుకుంటుందో చూద్దాం ఒకసారి మనం. మన బీసీసీఐకి ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు యాన్యువల్ ఇన్కమ్ అక్షరాల వచ్చింది. మరి ఏ విధంగా వచ్చింది అంటే dream eleven, ఇది one of the betting app. ఈ dream eleven ఈ బెట్టింగ్ యాప్ సాక్షాత్తు ఇండియన్ క్రికెట్ ప్లేయర్లు ఆడే టీ షర్ట్ పైన ఏదైతే ఇప్పుడు మనం ఏ దేశం తరపున ఆడుతున్నామంటే ఇండియా తరపున గర్వంగా ఇండియా పేరు వేసుకోవాల్సిన చోట dream eleven పేరేసి క్రికెట్ అయితే ఆడిస్తుంది బీసీసీఐ ప్లేయర్స్ దగ్గర. మరి ఏం అవసరం ఇన్ని కోట్ల రూపాయలు అంటే ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు వస్తున్నాయంటే ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకుంటా సాక్షాత్తం ఎంతో మంది ఫాలోవర్స్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఫాలోవర్స్ పెంచుకునే క్రికెట్లో టీ షర్ట్ల పైన ఇట్లాంటి బెట్టింగ్ యాప్కి సంబంధించి ప్రమోషన్ చేస్తే ఎందుకు డబ్బులు రావు? ఒకసారి ఆలోచించుకోవాలి మనం. ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు వస్తున్నదంటే అంటే ఒక బీసీసీఐ ఫేమస్ అయింది కాబట్టి ఇంత వస్తా ఉంటే ఇంకా చిన్న చిన్న ఎవరైతే సెలబ్రిటీలు ఉన్నారో వాళ్ళు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్నప్పుడు వాళ్ళు ముప్పై నలభై కోట్లు ఎందుకు రాకూడదు? అంటే భారతదేశం భారతదేశం మొత్తానికి ఏదో ఇప్పుడు వెలుగులో బెట్టింగ్ యాప్ వచ్చింది కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒకరు రాకన్నా అంటే పరిస్థితి ఏంటి చూసుకోండి ఒకసారి. సాక్షాత్తం Indian captain Rohit Sharma Rohit Sharma T shirt పైన dream eleven అంటే ఒక రోహిత్ శర్మనే కాదు, ఎవరైతే క్రికెట్ టీం సెలెక్ట్ అవుతారో ఆ పదహైదు మంది కావచ్చు, పదకొండు మంది కావచ్చు, పన్నెండు మంది కావచ్చు, వాళ్ళందరి టీ షర్ట్ల పైన సేమ్ dream eleven అనేది చెప్పేసి ప్రమోషన్ అయితే జరుగుతుంది. మరి బీసీసీఐ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కరెక్టా? ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఈ బీసీసీఐ తీసుకున్న నిర్ణయం కరెక్టా? ఎందుకంటే ఆర్థిక వనరులు చాలా బాగున్నాయి, ఐపీఎల్ పెట్టుకున్నారు, ఐపీఎల్ నుంచి డబ్బులు బాగా వస్తున్నాయి. ఎందుకంటే యువత ఫస్ట్ అట్రాక్ట్ అయ్యేది దేనికి అంటే క్రికెట్ అండ్ సినిమా. సో ఈ బెట్టింగ్ యాప్ను ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళ టార్గెట్ అంతా ఈ రెండింటి పైన పెట్టుకున్నారు. ఫస్ట్ వచ్చేసి క్రికెట్, మళ్ళీ సినిమా, ఈ రెండు పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు బెట్టింగ్ యాప్ భారతదేశం మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో వ్యాప్తి చెంది అత్యధికంగా ఎంతోమంది యువతను బలి చేసింది, కొన్ని కుటుంబాలను రోడ్డు పాలు చేసింది, అన్ని విధాల పూర్తి స్థాయిలో ఇట్లా ముంచేసింది. మరి దీనికి తప్పే ఊరిది? కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ రాష్ట్ర ప్రభుత్వాలు బెట్టింగ్ యాప్ నిర్వహిస్తామంటే ఏం చేస్తున్నారు అంటే జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఇండియాని టార్గెట్ చేసుకొని ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అయితే అద్భుతంగా జరిగాయి మనకైతే తెలుసుకోవచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ dream eleven ఈ dream eleven అనే ఒక బెట్టింగ్ యాప్ ఈ రోజు ప్రపంచంలో ఎంతమంది ఇండియన్ క్రికెట్ టీంని ఆదరించే వాళ్ళు ఫాలో అయి ఉంటారు. మీరు ఆలోచించుకోవచ్చు. ఒక ఇండియన్ క్రికెట్ టీంలో క్రికెట్ ప్లేయర్స్కి కొన్ని కోట్ల మంది ఫాలోవర్స్ ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు. మరి వాళ్ళంతా దీన్ని చూసి ఎంతమంది ఫాలో అయి ఉంటారు, ఎన్ని జీవితాలు రోడ్డు పైన వచ్చి ఉంటాయి, ఎన్ని కుటుంబాలు రోడ్డు పైన ఉంటాయి, ఎంతమంది చనిపోయి ఉంటారు. వారందరికీ రెస్పాన్సిబిలిటీ ఈ బీసీసీఐ తీసుకుంటుందా ఈరోజు?
తీసుకోదు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు ఖజానా వేసుకొని అద్భుతంగా ఇంకా ఎన్నో యాప్స్ అంతా ప్రమోట్ చేసుకుంటా ఈ ప్లేయర్స్ని బలి చేసుకుంటా ముందుకైతే హ్యాపీగా వెళ్తుంది. ఈ ముసుగులో కనీసం ఇక్కడ క్రికెట్ ఆడే ప్లేయర్స్ కూడా మనం చూసుకోవచ్చు. What is this, ఇది ఇది ఎవరికి ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడదని చెప్పేసి కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. బట్ కాకపోతే అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే ఈ క్రికెట్ అనేది వాళ్ళకి ఒక జాబ్. వాళ్ళు ఒకవేళ క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా ఈ జాబ్ అయితే పోతుందనే ఉద్దేశంతో వాళ్ళైతే దీని అయితే మాట్లాడరు. సో మేము ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా మాట్లాడింది సబ్జెక్ట్ ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అయిందని చెప్తే మనం చూసుకోవచ్చు. ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి ఏదైతే జరుగుతుందో దాంట్లో main of the part B C C I. ఈ బీసీసీఐ అయితే ఖచ్చితంగా మెయిన్ పార్ట్ అని చెప్పుకోవచ్చు. ఇరవై ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు వచ్చిందంటే ఎంత మొత్తంలో ఈ బెట్టింగ్ యాప్ నుంచి కూడా డబ్బులు వచ్చింటే ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. మరి దీని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఈ కథనం ఇది ఒకటే కాదు, ఇంకా చాలా చోట్ల సెలబ్రిటీస్ ముసుగుల్లో కూడా ఎన్నో ఉన్నాయని చెప్పేసి ఒకటి బయట వస్తుంది. ఈ బయట వచ్చిన తరుణంలో ఏమవుతుందంటే ఏదైతే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉంటారో వారి మధ్యలోనే దీన్ని తొక్కేసానికి అయితే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి యువత గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే మనం కష్టపడి మన మేధాశక్తిని ఉపయోగించుకొని జాబ్ తెచ్చుకొని బతుకుంటామో అది మంది. ఈ విధంగా అనవసరంగా ఏదో డబ్బులు చేస్తుంది, ఏదో వచ్చేసింది చెప్తే ఖచ్చితంగా దాంట్లో మోసాలు అయితే ఉంటాయి. మీరంతా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఫ్రీగా డబ్బులు ఎవరు ఇవ్వరు, ఇవ్వాల్సిన అవసరం కూడా ఎవరికి లేదు. డబ్బులు ఎవరికి ఊరికే రావు, ఫ్రీగా అయితే ఎవరు ఎవరు. కాబట్టి యువత ఆలోచించుకోండి. ఎందుకంటే సెలబ్రిటీ ముసుగులో కొంతమంది, ఫ్యాన్స్ అని చెప్పి కొంతమంది ఎన్నో విధాల స్పాన్సర్షిప్ చేయడానికి అయితే రెడీగా ఉంటారు, ప్రమోట్ చేయడానికి రెడీగా ఉంటారు. వీళ్ళు ముసుగులో పడి ఎవరు కానీ జీవితాలు నాశనం చేసుకోవద్దండి. ఇన్ని కోట్ల రూపాయలకి సంబంధించి కూడా ఎంతమంది బలైపోయింటారో ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. మరి ఇట్లాంటి తరుణంలో బీసీసీఐ కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకునేసి ఏదైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుందో అట్లాంటి వాటి ప్రమోషన్ని తీసుకోకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రమోషన్ తీసుకొని ముందుకెళ్తే కూడా ఎంతో బాగుంటుంది, ఎంతో మందికి మార్గదర్శకంగా వెళ్ళడానికి అయితే ఉంటుంది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన బీసీసీఐ చెప్పినట్టు నడుస్తున్నాయి. ఎందుకంటే అంత డబ్బులు అంత అంత వర్తుంది కాబట్టి అంత మనకి ఇట్లా వస్తున్నాయి. కాబట్టి దీన్ని కొంచెం పాజిటివ్గా తీసుకోండి. మేము చెప్పడం మేము మా యొక్క ఉద్దేశం ఏమంటే బీసీసీఐ తప్పని మేము చెప్పట్లేదు. ఎందుకంటే క్రికెట్ బోర్డు ఉండాలి, ముందు నడిపించుకొని పోవాలి. కాకపోతే వీళ్ళే దారి కరెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో మేమైతే వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ తక్కువ చేయాలని చెప్పు, లేకపోతే ఇవన్నీ ఉద్దేశించి చేయాలని చెప్పేసి మాది కాదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇట్లాంటి ప్రమోషన్స్ లేకుండా రాబోయే రోజుల్లో పూర్తిగా అందరికీ ఉపయోగపడంగా వెళ్తారని చెప్పేసి మేమైతే ఆలోచిస్తున్నాం. మరి ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే బెట్టింగ్ సంబంధించి యాప్స్ ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకునే వెంటనే యాప్స్ మొత్తం బ్యాన్ చేసి ముందు తీసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఎంతోమంది యువతని, ఎన్నో కుటుంబాలు కూడా కాపాడినట్లు మనం చేసుకోవచ్చు. సో వ్యూవర్స్, మా bvm andhrapradesh ఛానల్ ఎల్లప్పుడూ మీకు మంచి కథనాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే వస్తున్నాం, మేము ఇస్తున్నామని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి దయచేసి మీకు ఏదన్నా మా నుంచి సరైన సమాధానం లేకపోతే కామెంట్ రూపంలో పెట్టినారంటే దాన్ని మేము ఖచ్చితంగా ఫాలో అయ్యి దాన్ని సవరించుకోవడానికి అయితే మేము ప్రయత్నిస్తాం. దయచేసి మాకు మీ సపోర్ట్ ఒకటే కావాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎల్లప్పుడూ మీకోసం ప్రశ్నించడానికి, మీ ముందు మంచి కథనాలు తీసుకోవడానికి మేము ముందుకు వస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. నేను మీ శివ. Thank you.